సిస్టర్స్, మార్నింగ్ ఒక వీడియో చూసారు కదండి, అమెరికన్ గ్రే సిల్వర్ శారీస్. వాటిలో మొత్తం అయిపోయినాయి అన్నమాట. సో ఇంకొక టూ కలర్స్ ఎక్కువ క్వాంటిటీ లేవు అని మేము ఇవి స్టాప్ చేసాము. ఇవి ఏంటంటే గ్రీన్ కలర్ బోర్డర్ ఒకటి, గ్రేప్ కలర్ బోర్డర్ ఒకటి ఉంటుంది. దాంట్లో నేను రెండు చీరలు కూడా కట్టుకుని చూపిస్తాను. ఒక్కొక్క కలర్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ శారీస్ కన్నా ఎక్కువ అయితే లేవండి. ఒకటి ఫిఫ్టీన్, ఒకటి ఎయిటీన్ కలర్ ఎయిటీన్ శారీస్ అయితే ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు, చాలా తక్కువ క్వాంటిటీ ఉన్నాయి. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే పే చేయాలి. అలాగే మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని కూడా మెన్షన్ చేయండి. మిగిలిన డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిస్టర్స్, నేను కట్టుకున్న శారీకి వచ్చిన బోర్డర్ ఫస్ట్ మీకు చూపిస్తాను. గ్రీన్ కలర్ బోర్డర్. ఇంకొక శారీ ఏమో మీకు గ్రేప్ కలర్లో వస్తుంది. ఒకసారి శారీ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనకి ప్యూర్ మెటీరియల్లో వస్తుంది. దీంట్లో ఇమిటేషన్ కూడా లాస్ట్ టైం నేను సిక్స్ నైంటీ నైన్ రూపీస్కే సేల్ చేశాను. అది కూడా మీకు లాస్ట్ టైం చూపించాను. ఇలాగే ఉంటుంది. దీంట్లో జరీ వీవింగ్ బోర్డర్ కూడా వస్తుంది సిస్టర్. ఇక్కడ కనిపిస్తుంది కదా వీవింగ్ బోర్డర్ కూడా. బ్యాక్ సైడ్ చూపిస్తే ఏమన్నా అర్థమవుతుంది. ఇదిగోండి, వీవింగ్ బోర్డర్ కూడా వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి సింగిల్ ఓన్లీ అవుట్ లైన్తో చక్కగా మనకి ఒక ట్రైబల్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా అండి, ఇక్కడ శారీలో మిడిల్ పార్ట్లో మీకు ఏ డిజైన్ ఇచ్చారు అనేది బ్లౌజ్లో క్లారిటీగా కనపడుతుంది చూడండి. గ్రీన్ కలర్ కదా, చక్కగా మనకి డార్క్ కలర్ మీద గోల్డ్ కలర్ కాంబినేషన్తో చక్కగా ఇలా కనిపిస్తుంది. రెండు వైపులా కూడా సేమ్ శారీలో ఉన్నటువంటి బోర్డర్సే ఇచ్చారు. ఇంకో కలర్ ఉంది అని చెప్పాను కదా, ఆ కలర్ చూపిస్తా ఇప్పుడు. సిస్టర్స్, ఇంకొక కలర్ అని చెప్పాను కదా సిస్టర్స్, ఆ కలరే ఇదనమాట. గ్రేప్ కలర్ బోర్డర్ మిడిల్ పార్ట్లో మొత్తం సేమ్ యాజ్ it is ఉంటుంది. జస్ట్ బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. బోర్డర్ కలర్ని బట్టి మనకి బ్లౌజ్ కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. ఓకే, టోటల్గా శారీ లుక్ చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ పెట్టేయండి. వాళ్ళు మీకు పే చేస్తామని పెట్టండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. Love you all, thank you.